నమస్తే, atv telugu news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం పోలీస్ సర్కిల్ కార్యాలయంలోని ముప్పై ఐదు మంది పోలీసులకు మండలంలోని కాట్రావులపల్లి గ్రామానికి చెందిన ముసిరెడ్డి ఆంజనేయులు చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముసిరెడ్డి నాగేశ్వరరావు చేతుల మీద కాకి రంగు ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులు అంకిత భావంతో నిర్వహిస్తున్న విధులకు ఆకర్షితులై ఏకరూప దుస్తులు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ క్రమంలో స్థానిక circle inspector Y R K Srinivas, sub inspector రఘునాథరావులు ముసిరెడ్డి ఆంజనేయులు charitable trust అధినేత ముసిరెడ్డి నాగేశ్వరరావును అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జీను మణిబాబు, పాండ్రంకి రాంబాబు, వేములకొండ జోగారావు, పీలా మహేష్, చెలికాని హరి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.